గారిని కోరినాం, అది అక్కడ ఉంది. ఇది ఏదైనా మెహర్బాన్ చేస్తే Amit Shah గారు చేయాలి అర్జెంటుగా. ఢిల్లీ పోయాం కనుక ఈ పని చేస్తే మంచిది. ఫైనాన్స్ కమిషన్ ఫండ్స్ అని చెప్పి మన మున్సిపాలిటీలకు, గ్రామ పంచాయతీలకు వస్తే మీకు తెలుసు. ఇప్పుడు వచ్చేది 14th finance commission. ఇంతకుముందు 13th finance commission ఉండే, ఇప్పుడు 14th finance commission ప్రకారం వచ్చే నిధులు అవి కూడా మ్యాండేటెడ్, అన్ని రాష్ట్రాలకు వస్తాయి, ఒక తెలంగాణకి రాదు అది. దాని కింద ఇప్పుడు ఇప్పటిదాకా ఈవెన్ టుడే దాకా వచ్చినటువంటి 5,160 కోట్లు, 5,160 క్రోర్స్. తర్వాత అంటే ఈ కరువులు కాటకాలు వచ్చినప్పుడు ఇచ్చేటువంటి డబ్బులు అన్నమాట. తెలంగాణకు మొన్న రెండు జరిగినాయి. కొంత పాక్షికం కరువు వచ్చింది, కొంత క్లౌడ్ బర్స్ట్ వచ్చి మిడ్ మానేర్ డ్యామ్ దిగిపోవడం, కొన్ని వరదలు రావడం, కొట్టుకుపోవడం, కొన్ని బ్రిడ్జిలు పోవడం జరిగింది సెప్టెంబర్ మాసంలో. ఆ టైంలో మనం అందరం చూసినాం ఆ బాధ. ఆ టైంలో కరువు ఆదుకోవడానికి కానీ ఈ వరదల వగైరా ద్వారా వచ్చిన నష్టం, హైదరాబాద్ రోడ్లు కూడా చాలా డ్యామేజ్ అయినాయి. అన్నిటికి కలిపి మనం అడిగింది 6,000 కోట్లు అడిగినాం. వాళ్ళు ఇచ్చింది అంతకుముందుది అది కలిపి ఎన్డీఆర్ఎఫ్ కింద 855 కోట్లు ఇచ్చిన. అడిగింది 6,000 అయితే 855 కోట్లు ఇచ్చిండ్రు. ఇది అదనమా, మైనసా, డెఫిసిటా, ప్లస్సా, ఇది మీరు ఆలోచన చేయాలి. తెలంగాణ అడిగింది ఎంత, కేంద్రం విధించింది ఎంత, ఇది వాస్తవం. తర్వాత మనకు 12,000 కోట్ల పైచిలకు సిఎస్టి బకాయిలు రావాలి. అది కరెక్టే చెప్తా ఫిగర్ నేను మీకు. సిఎస్టి బకాయిలు కేంద్రం నుంచి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సింది 12,147 కోట్లు రావాలి. ఇప్పుడు నేను 100 సార్లు అడిగిన అరుణ్ జైట్లీని, కొత్త రాష్ట్రమయ్యా బాబు, వెసులుబాటు ఉంటుంది, దయచేసి మాకు ముందు వాళ్ళ ఆంధ్రప్రదేశ్ కూడా మాకు కూడా ఇద్దరు కలిపి ముందు మాకు, మేము ఏర్పాటు ఇద్దరమే ఉన్నాం ఇండియాలో, కొద్దిగా మాకు వెసులుబాటు ఉంటుందని 100 సార్లు అడిగినాం, ఇయ్యలే. ఎంత ఇచ్చిండ్రు? ఇచ్చింది దీనిలో 1957 కోట్లు ఇచ్చిందండి. బకాయి రావాల్సింది 10,190 కోట్లు. ఇది కేంద్రం మనకి ఇవ్వాల్సింది. ఇక అదనం సంగతి భగవంతుడు ఎరుగు. అయా Amit Shah గారు మహానుభావ, ఢిల్లీ పోగానే అర్జెంట్కి పనిచేయి. ఇక్కడ మా స్థానిక బీజేపీ నాయకులు కూడా అర్జెంటుగా పోవాలి ఢిల్లీకి రేపు. ఈ 10,190 కోట్లు బకాయిలు రావాల్సి ఉన్నాయి తెలంగాణ రాష్ట్రానికి లెజిటిమేట్గా బాజాప్తా. అవి రాబడితే ఇక లోకల్ బీజేపీ నాయకులు ఎంత గొప్పలో మనకు అర్థమవుతుంది. ఇక వచ్చేతాప గవర్నమెంటా ఏమొస్తుందో మరి ఏం సంగతి, ఇవన్నీ కూడా ప్రజలకు పోవాలి. ఇక ఇవి ఓను కంపల్సరీ అఫారెస్టేషన్ అని చెప్పి మనం ల్యాండ్ అక్వైర్ చేసిన ప్రాజెక్టుల కోసమో, రోడ్ల కోసమో, రైల్వే లైన్ల కోసమో చేస్తే అందులో అటవీ భూములు కనుక పోయినట్టయితే మనం డబ్బులు కడతాం. అట్లా మనం కట్టిన డబ్బులు సుమారు 2,000 కోట్లుండే.
అంటే 1900 చిల్లర కోట్లు ఉండే, 1950-60 ఉండే, కరెక్ట్ ఫిగర్ లేదు. అడగంగా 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 మనకి ఇచ్చింది 500 కోట్లు. ఇంకా 1431 కోట్లు మనకు బకాయి ఉన్నది కేంద్రం, 1431 క్రోర్స్. అంటే రెండు కలిపితే 14 కాదు 11,600 కోట్లు అవుతుంది. CAMPA funds, CAMPA compulsory afforestation programme, అట్లనే సిఎస్టీ అంటే సెంట్రల్ సేల్స్ ట్యాక్స్ బకాయిలు రాష్ట్రానికి రావాల్సినటువంటి రెండు కలిపితే 11,600 కోట్లు మన రాష్ట్రానికి రావాల్సింది బకాయిలు. వాస్తవాలు ఈ విధంగా ఉంటే మేము అదనంగా 20,000 కోట్లు ఇచ్చినాం, ఇప్పటికే 1,00,000 కోట్లు ఇచ్చినాం, ఇచ్చింది 67,000 కోట్లు అయితే ఆ ఇచ్చింది కూడా ఆయన మెహర్బానీ లేదండి. అది అన్ని రాష్ట్రాలకు ఇచ్చేది, బీజేపీ ఇచ్చేది ఏం లేదు. అది బీజేపీ కాదు, బీజేపీ గవర్నమెంట్ను ఇవ్వాల్సిందే, ఇంకే గవర్నమెంట్ను ఇవ్వాల్సిందే. Any government of India has to give it under constitution of India. BJP స్పెషల్గా చేసే సాయం ఏం లేదు. ధర్మం చెప్పానంటే ఏ పార్టీ ఉన్నా ఇవ్వాల్సింది, ఏ గవర్నమెంట్ ఉన్నా ఇవ్వాల్సింది. Because India federal country, ఇక్కడ ఫెడరలిజం ఉంటుంది. ఇవి వాస్తవాలు ఈ విధంగా ఉంటే కరువు కింద 6,076 కోట్లు అడిగితే ఇచ్చింది 855 కోట్లు. ఇప్పుడు అదనంగా ఇచ్చినట్ట, బొక్క పెట్టినట్ట, దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలా? ఇవి 100% వాస్తవాలు. ఇంకా ఇది ఓను చాలా కార్యక్రమాలు వీళ్ళు అంటగా తెరబెట్టినారు. ఆ బరువు మేము భరిస్తున్నాం ఇవాళ. ఈ ప్రభుత్వం పాలసీ, ఎస్ యూపీఏ ప్రభుత్వంలో మోడల్ స్కూల్స్ పెట్టినండి, ఈ ప్రభుత్వం ఎత్తేసింది ఆ స్కీమ్. ఆ బరువు మానెత్తిన పడ్డది బీజేపీ ప్రభుత్వం పుణ్యమని. దాన్ని మేము భరిస్తున్నాం. ఆ మోడల్ స్కూల్ మేము మూసేయలే, నడుపుతున్నాం వాటిని. అట్నే అంగన్వాడీ ఐసిడిఎస్ ప్రోగ్రాం కింద బడ్జెట్ కోసేసిండ్రు వీళ్ళు. 17,000 కోట్లుంటే మొదటి సంవత్సరం అయితే 8,000 కోట్లు పెట్టిండ్రు. అయినా మేము నడుపుతున్నాం. అంగన్వాడీ టీచర్లు ఉన్నారు, పాపం వర్కర్స్ ఉన్నారు. కేంద్రం ఇచ్చే డబ్బు వాళ్ళకి జీతం ఇయ్యానంటే 4,200 రూపాయలు ఇవ్వాలి. ఇవాళ తెలంగాణ ఇచ్చే డబ్బు 10,500 రూపాయలు. మీకు తెలుసా విషయం.
అంటే మేము అడిషనల్గా భరిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం గొప్పలు చెప్పుకునేటువంటి మాతా శిశు సంరక్షణ ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో మేము అడిషనల్ డబ్బులు ఖర్చు పెట్టి అలా వందల వేల కోట్లు మా పిల్లలు మా తల్లులు కాబట్టి వాళ్ళ కోసం మేము ఈరోజు అడిషనల్ మనీ ఇచ్చి మేము నడుపుతున్నాం. కేంద్రం ఇచ్చే ప్రకారం జీతం ఇస్తే 4,200, బట్ ఇలా అంగన్వాడీలకు తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చే జీతం మీకు తెలుసు 10,500 రూపీస్ మేము ఇస్తా ఉన్నాం. ఆశా వర్కర్లు కూడా కేంద్ర ప్రభుత్వ పథకం అది. కేంద్రం ఇచ్చే ప్రకారం అయితే వాళ్ళకి 1000 రూపాయలు, 1,200, 1,500 వస్తుంది. బట్ రీసెంట్గా నేను ప్రకటించిన వాళ్ళకి ఇస్తున్నాం, అమలు చేస్తున్నాం. అడిషనల్ డబ్బులు మేము భరించి 6,000 రూపాయలు వాళ్ళకి ఇస్తా ఉన్నాం. మోడల్ స్కూల్స్ అదే పద్ధతి, ఐసిడిఎస్ అదే పద్ధతి, ఆశా వర్కర్లలో హెల్త్ స్కీమ్ అదే పద్ధతి. ఇవన్నీ కూడా వాస్తవాలు. కానీ ఆయన చాలా దారుణంగా మాట్లాడి నాకు బాధ కలిగేది ఏంటంటే, ఇండియాలో నేను ఇక్కడ నుండి మాట్లాడుతున్నాను, సోయితో మాట్లాడిండా సోయి తప్పి మాట్లాడి నాకు అర్థం కాలే. Mister Amit Shah should know where he standing and what he speaking. Telangana రాష్ట్రం నిల్చుని మాట్లాడతాడండి ఈ మాట. పెన్షన్లు ఇచ్చేందుకు గతి లేదట ఆయన చెప్తాడు. పెన్షన్లు ఇచ్చే గతి లేదంటాడు. అదే ఊర్లే, ఆ ఊరి పేరు ఏదో ఉంది, తెరట్పల్లి. 38 లక్షల మందికి ఇస్తామండి పెన్షను. 38 lakh pensions ఇచ్చే ఏకైక రాష్ట్రం, సంక్షేమంలో నంబర్ 1. వికలాంగులకు 1,500 రూపాయల పెన్షన్ ఇచ్చే ఇండియాలో నంబర్ 1 స్టేట్. ఇక్కడ నిల్చొని ఆయన పెన్షన్లు ఇచ్చే గతి లేదంటే ఏం చెప్పాలి నేను? ఏమైనా అర్థం ఉంటుందా? తాత్పర్యం ఉంటుందా? పెన్షన్ల మీద మొత్తం ఈ రాష్ట్రంలో అయ్యే ఖర్చు అండి 5,000 కోట్లు. దానిలో కేంద్రం నుంచి వచ్చేది మనకు 209 కోట్లు, సముద్రంలో కాకిరెట్టేసినట్టు. ఈయన కంట్రిబ్యూషన్, ఆయన పథకం మాట మేము ప్రజలకు తీసుకుపోతలేమట. కేంద్ర ప్రభుత్వ పథకాన్ని ప్రజలలో తీసుకెళ్తలేడు. కనబడుతుందా Amit Shah? నువ్వు ఇచ్చేది ఏందో మేము తీసుకుపోయేందో. నువ్వు ఇచ్చేది 200 కోట్లు, మేము ఖర్చు పెట్టేది 5,000 కోట్లు. నువ్వు ఇచ్చే 209 కోట్లు సముద్రంలో కాకిరెట్టేసినంత కాదు. ఇక పెన్షన్లకు దిక్కు లేదంటావు, కేంద్ర పథకాలు తీసుకుపోలేదంటావు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను, ఒక లైన్ మీరు దయచేసి రాసుకోవాలి. I thought it is my duty to conduct this press conference, to make it public before Mr. Amit Shah leaves the state. I'm challenging him. Amit Shah గారు, గౌరవనీయులైనటువంటి Amit Shah గారు, మీరు చెప్పిన ఈ తప్పులు, పచ్చి అబద్ధాలు, అవాస్తవాలు, రాజకీయ ఉద్దేశపూరితం, రాజకీయ ప్రేరేపితమైన మాటలు మీరు మాట్లాడినారు.
తద్వారా ఇక్కడున్న టీఆర్ఎస్ గవర్నమెంట్ చిన్నగా చేసి చూపెట్టాలనే ఒక వెకిలి ప్రయత్నం మీరు చేసినారు. కాబట్టి మిమ్మల్ని తెలంగాణ ప్రజల ముందు నిలబెట్టాల్సిన బాధ్యత నా మీద ఉంది. నేను డిమాండ్ చేస్తా ఉన్న Amit Shah గారిని ఇవన్నీ తప్పులు ప్రచారం చేసినందుకు తెలంగాణ ప్రజలకు అపాలజీ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. I demand డెఫినెట్గా. నేను చెప్పేది కనుక తప్పైతే, ఒకవేళ Amit Shah గారు రుజువు చేసే పరిస్థితి అయితే, దీనిలో ఒక్క ఫిగర్ కానీ ఒక్క రూపాయి కానీ తేడా ఉంటే I'm ready to resign to my chief minister post. I'm challenging him. అందుకే నేను చెప్పి నాకు ఇప్పుడు నన్ను వ్యక్తిగతంగా నేను మాట్లాడితే పడతానండి, కానీ నా రాష్ట్రాన్ని కించపరిచేటట్టు వందల సార్లు నేను చెప్తున్నా. కొంతమంది పిచ్చి ప్రతిపక్షాలు వెకిలిగా మాట్లాడినా కేర్ చేయకుండా, ఎస్ నాది ధనిక రాష్ట్రం, నా ధనవంతమైన రాష్ట్రం, yes today I should attract investment. నేను ఇందాక చెప్పింది కాకుండా 50,000 చిల్లర కోట్లు, ఎంత 50,013 కోట్ల, 50,013 కోట్లు ఈ రాష్ట్రం నుంచి ట్యాక్సుల రూపాయలు ఇచ్చేది కాకుండా తెలంగాణ తాను కష్టపడి ప్రాపర్ పవర్ సప్లై చేసి ఇన్వెస్టర్లను అట్రాక్ట్ చేసి అమెజాన్ లాంటి గూగుల్ లాంటి కంపెనీలను ఇక్కడికి అట్రాక్ట్ చేసి ఈరోజు 1,00,000 కోట్ల రూపాయల సాఫ్ట్వేర్ ఎగుమతులు చేస్తున్నాం హైదరాబాద్ నుంచి. ఆ 1,00,000 కోట్ల రూపాయల విదేశీ మారకాన్ని సంపాదించి మీ కేంద్రానికి అప్పగిస్తున్నాం మేము. That is what Telangana contributes to the nation. 1,00,000 కోట్ల రూపాయల విదేశీ మారక ద్రవ్యాన్ని సంపాదిస్తున్నాం మీ కేంద్రానికి మేము ఇవ్వాలి దేశం కోసం. ఈ రాష్ట్రాన్ని అనండి నువ్వు ఇన్సల్ట్ చేసేది మాకు బాధ దుఃఖం కలిగేది ఎక్కడ? మా రాష్ట్ర ప్రగతిని దెబ్బతీస్తావాను నీ చిల్లర రాజకీయాల కోసం? మా స్టేట్ ప్రోగ్రెస్ హ్యాంపర్ అవుతుంది కదా. ఇవి నేను మాట్లాడకుండా ఉంటే నేను